ఇప్పుడు చాలా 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 టేస్టీ అయిన రెడ్ రైస్ రెసిపీ రెడీ. ఈ టమాటా రెడ్ రైస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే కొందరికి ఉప్మా ఇష్టం ఉండదు కదా, ఉప్మా ఇష్టం లేని వాళ్ళకైతే ఇది తప్పకుండా ట్రై చేసి పెట్టండి. అసలు ఎమ్మీ అనమాట. ఇంకోటి, మీకు లిక్విడ్గా కావాలంటే ఇంకా ఒక 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసేసుకోవాలి, అప్పుడు లిక్విడ్గా అవుతుంది. నాకైతే ఇట్లా పొడిలాగానే ఇష్టం కాబట్టి నేను ఇట్లా పెట్టుకున్నాను అనమాట. హలో హాయ్ గుడ్ మార్నింగ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు టిఫిన్ చేయని రోజు ఏం చేస్తా అనేది చూపిస్తున్నా. అయితే ఈ రెసిపీ చేస్తాను అనమాట. ఇక్కడ నేను రైస్లో రెడ్ పప్పు కలిపి పెట్టుకున్నా ఒక గ్లాస్ రైస్లో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, టమాటాలు, అల్లం ముక్కలు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు. ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాం. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిందనమాట, ఎందుకంటే అంత టేస్టీ ఉంటుంది అండ్ మనకు లంచ్లోకి వచ్చినట్టు వస్తుంది, టిఫిన్లోకి వచ్చినట్టు వస్తుంది అనమాట. ఇది ఒక్కటి. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే నేను నెయ్యిని వాడుతున్నా, దీనిలో ఆయిల్ కాదు, నెయ్యితోనే బాగుంటుంది ఇది. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా, అల్లం, కరివేపాకు, ఎండుమిర్చి. ఇంకా ఏ మసాలాలు లేదు ఇందులో, ఇంతే, ఓన్లీ ప్లెయిన్ అనమాట. మళ్ళీ టేస్ట్ ఉంటుంది నెయ్యిలో చేసినాం కాబట్టి. ఇప్పుడు నేను ఒక్క గ్లాస్కి 3 తీసుకుంటున్నా వాటరు. చాలా ఈజీ అండ్ టేస్టీ అనమాట ఇది. ఇంకా ఉప్పు వేసుకుందాం, అంతే. ఇంకా ఉప్పు వేసుకొని మరిగించుకొని రైస్ వేసుకోవడమే. డన్. మీకు పొడి పొడిగా ఉండాలంటే 2నే వాటర్, లేదు ఇట్లా ఉండాలి అనుకుంటే 3. ఓకే, సాల్ట్ అయితే వేసుకుందాం. ఇది కొంచెం మరిగిన తర్వాత రైస్ వేసుకొని మూత పెట్టేసుకుంటాం. ఓకే, ఇప్పుడు ఇందులో రైస్ని వేసేసుకుందాం. ఓకేనా, ఇంకా కలుపుకొని మూత పెట్టేద్దాం. ఓకే, నేను 3 విజిల్స్ అయితే చేసుకున్నా. ఒకసారి మూత తీసేసుకుందాం. వావ్, ఒకసారి దీన్ని తిప్పుకుందాము మనము. ఉప్మా తినని వాళ్ళకైతే ఈ రెసిపీ అయితే సూపర్ అనమాట. చాలా చాలా టేస్టీ ఉంటుంది. రైస్ నెయ్యితో చేస్తాం కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇప్పుడు చాలా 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 టేస్టీ అయిన రెడ్ రైస్ రెసిపీ రెడీ. ఈ టమాటా రెడ్ రైస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే కొందరికి ఉప్మా ఇష్టం ఉండదు కదా, ఉప్మా ఇష్టం లేని వాళ్ళకైతే ఇది తప్పకుండా ట్రై చేసి పెట్టండి. అసలు యమ్మీ అనమాట. ఇంకోటి, మీకు లిక్విడ్గా కావాలంటే ఇంకా ఒక 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసేసుకోవాలి, అప్పుడు లిక్విడ్గా అవుతుంది. నాకైతే ఇట్లా పొడిలాగానే ఇష్టం కాబట్టి నేను ఇట్లా పెట్టుకున్నాను అనమాట. తిప్పుకొని కూడా చూపిస్తున్నా మీకు, ఎందుకంటే ఎట్లయిందో తెలియాలి కాబట్టి. ఓకే, పొడి పొడిలాడుతూ నేను 1 గ్లాస్కి 3 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నా, ఇట్లా అయింది. ఓకే, మీరు కొంచెం ఇంకా కొంచెం లిక్విడ్గా కావాలి అనుకుంటే లిక్విడ్గా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, యమ్మీ నెయ్యితో చేసిన రైస్.